హాయ్ హలో అండి, welcome back to our channel Vikki ideas and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? చూస్తున్నారా మా ఇల్లు ఎలా ఉందో? మేము పంజాబ్ నుంచి ఇక్కడికి వచ్చామో లేదో అసలు కాటన్స్ చూస్తేనే నాకు భయం వేసింది. మాకి వెనకాల బాల్కనీలో పావురాలు ఉండేదన్నమాట. దానికి రెండు పిల్లలు కూడా ఉన్నాయి. సరేలే చిన్న పిల్లలు ఉన్నాయి కదా అని చెప్పి ఇక వదిలేసి వెళ్ళానన్నమాట. కానీ అసలు ఇల్లంతా ఆగమాగం చేసేసాయి. చాలా అంటే చాలా అసలు భయమేసింది, ఎక్కడైనా చనిపోయి పడున్నాయేమో అని. కానీ నాకైతే ఏ ఒక్కటి కనిపించలేదు. కానీ అక్కడ పిల్లలు అయితే అస్సలు లేవు.
ఇక మాకైతే
మార్నింగ్ టైంలో వాటర్ వస్తాయన్నమాట. ఆ టైంలోనే ఇల్లంతా కడిగేద్దామని చెప్పి అనుకొని ఇక మా బావ పిల్లలు అయితే పడుకున్నారు. ఫస్ట్ అయితే నేను ఇక్కడ కిచెన్ అయినా క్లీన్ చేసుకుంటే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది కదా, ఎందుకంటే మళ్ళీ ఏదైనా వంట స్టార్ట్ చేసేసుకుంటే కొంచెం ఈజీగా అయిపోతుందని చెప్పి ఫస్ట్ అయితే ఇక్కడ నేను కిచెన్ క్లీన్ చేస్తున్నాను.
ఈ టైల్స్
తెల్లగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా కడగాల్సిందే. ఇక ఇప్పుడైతే ఏం సామాన్లు కూడా ఎక్కువ ఏం లేవని చెప్పి ఇక నేను ఫస్ట్ ఈ సరుపు నీళ్ళతోటి ఈ టైల్స్లో అన్నీ పోసి ఇట్లా రుద్ది కడుగుదామని చెప్పి ఇక్కడైతే కడుగుతున్నాను అనమాట. ఇలా చాలా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది కదా ఇలా నీట్గా ఉంటే.
రాగానే అంత
టైట్గా అసలు క్లీన్ చేయాలన్నా అసలు మంచిగా అనిపించదు కదా. అందుకే నేను వెళ్ళే ముందే కబోర్డ్స్ అన్నీ క్లీన్ చేసుకొని వెళ్ళానమాట. అందుకే కబోర్డ్స్ అయితే నీట్గానే ఉన్నాయి. సో ఇక ఆ పని అయితే నేనేం పెట్టుకోలేదు. జస్ట్ ఈ టైల్స్, ఈ గ్యాస్ ఇవన్నీ అయితే కడిగేశానమాట. చాలా అంటే తొందరగానే అయిపోయింది పని, ఏమంత హార్డ్గా అనిపించలేదు నాకు.
చాలామంది మన
సబ్స్క్రైబర్స్లో అక్క మీరు హిందీ ఎలా నేర్చుకున్నారు, కొన్ని టిప్స్ ఉంటే మాకు కూడా చెప్పండి అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. హిందీ నేర్చుకోవడం అంటే ఏం లేదండి, మామూలుగా హిందీ వాళ్ళతోటి మనం ఎక్కువ ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకి హిందీ అనేది వచ్చేస్తుంది. నేను రాజస్థాన్లో ఉన్నప్పుడైతే నాకు హిందీ అస్సలు రాదండి, చాలాసార్లు చెప్పాను కదా. అసలు ఇంకా మెయిన్గా అంటే రాజస్థాన్లో వీళ్ళ ట్రేడ్ వేరే అనమాట. ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ మెంబర్సే ఉండేది వీళ్ళ గ్రూప్లో. సో అందులో తెలుగు వాళ్ళు అయితే ఎవ్వరూ లేరు, నేను ఒక్కదాన్నే అనమాట. అసలు హిందీ ఎలా నేర్చుకోవాలని చెప్పి చాలా స్ట్రగుల్ అయ్యేదాన్ని. కనీసం మాట్లాడడానికి తెలుగు వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండని చెప్పి కూడా అసలు ఎంతో ఆ ఆ బాధ అయితే చెప్పలేము. చాలామందికి తెలిసే ఉంటుంది, మన ఫ్యా మన ఫ్యామిలీస్లో ఆర్మీ మెంబర్స్ చాలానే ఉన్నారు కదా. అయితే ఇక హిందీ వాళ్ళతోటి మాట్లాడడం ట్రై చేశాను. హిందీ రాదు, వాళ్ళు చిన్న వర్డ్ చెప్పినా కూడా అంతెందుకండి. ఒకసారి అయితే స్టార్టింగ్లో వాటర్ ప్రాబ్లం ఉండేదన్నమాట రాజస్థాన్లో. మా కింద హిందీ ఆవిడ ఉండేదన్నమాట. ఆవిడొచ్చి పానీ డాల్దో దీది, ఈ వాష్రూమ్స్ ఉంటాయి కదా అందులో అంటే కింద ఏమంటారు డ్యామేజ్ వచ్చిందంట వాళ్ళకి వాష్రూమ్స్. సో అందుకే కొంచెం జోర్సే పానీ డాల్దో దీది అని చెప్పిందనమాట. అస్సలు నాకు ఆ వర్డ్ అర్థం చేసుకోవడానికి అసలు అస్సలు అర్థం కాలేదు. ఆమె చాలాసేపు నన్ను నాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశారు, కానీ నాకు ఏ మాత్రం అర్థం కాక పిచ్చిదానిలా చూశానమాట. అప్పుడు అనిపి తర్వాత అప్పుడప్పుడు ఇది గుర్తొస్తే నవ్వొస్తుంది, అంతలా ఉండేది నా కష్టాలైతే. ఇక కొద్ది కొద్దిగా మా కింద ఒక ఆవిడ వస్తే తనతో హిందీ ఇంగ్లీష్లో మాట్లాడుతూ అలా మేనేజ్ చేశాను. మొత్తానికైతే ఇప్పుడు కొంచెం మాట్లాడగలుగుతున్నాను. మెయిన్గా వచ్చేసి మనం హిందీ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి ఆ వర్డ్స్ మనం గ్యాదర్ చేసి నేర్చుకోవడానికి కొంచెం మనం ఎలా అయితే నేర్చుకుంటామని చెప్పి యాప్స్ డౌన్లోడ్ చేస్తే మనకి ఆటోమేటిక్గా చూస్తూ ఉంటేనైతే అర్థమైపోతుంది హిందీ. అంత హార్డ్ ఏం కాదు. మన హిందీ మనం హిందీ ఈజీగా నేర్చుకోగలుగుతాం, కానీ వాళ్ళు తెలుగు అయితే అసలు నేర్చుకోలేరనమాట. మన లాంగ్వేజ్ కంటే వాళ్ళ లాంగ్వేజే మనకి ఈజీగా ఉంటుంది. ఇక ఫైనల్గా మొత్తం క్లీన్ చేసేసాం, కానీ అసలు క్లీనింగ్ వీడియో అయితే ఫుల్గా మీతో షేర్ చేసుకోలేకపోయాను.
ఇక
ఎందుకంటే తొందరగా ఎప్పుడు క్లీన్ చేయాలి, ఎప్పుడు వంట చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నానన్నమాట. ఇక్కడ వచ్చేసి తెలుగోళ్ళు అక్క వాళ్ళు దోశలు ఇచ్చారు. ఇక పక్కన ఇంకొక ఫ్రెండ్ ఉంటుంది మౌనిక అని, ఇక వాళ్ళు కూడా ఇద్దరు తెలుగోళ్ళు ఉన్నారనమాట. సో వాళ్ళిద్దరూ మేము రాగానే మాకు దోశలు ఇస్తే ఇక తినేసాము. ఆ తర్వాత ఇక మేమే అన్నం వండుకొని తర్వాత ఇంటికా నుంచి మటన్ పచ్చడి తీసుకొచ్చాను. సో ఆ పచ్చడి వేసుకొని మధ్యాహ్నం అయితే అన్నం తినేసాను అనమాట. ఇక ఆఫ్టర్నూన్ టైంలో ఎటైనా అంటే చిన్న చిన్న షాపింగ్స్ ఉంటాయి కదా, క్యాంటీన్కి వెళ్దామని చెప్పి అంటే ఇక రెడీ అవుతున్నాం అనమాట. అందుకే రెడీ అయ్యాం ఇక్కడ. ఇక కాసేపు అలా రెస్ట్ తీసుకున్నారు. కొంచెమే సర్దడం అయిపోయింది, ఇంకా కొంచెం అయితే ఉంది. ఇక రోజు సర్దొచ్చులే ఒకే రోజు అంటే కష్టమైపోతుందని చెప్పి ఇక వదిలేశానమాట. ఇక్కడైతే బయటికి వెళ్ళి వచ్చేసాము. కూలర్స్కి గడ్డి ఉంటుంది కదా, అవి తడకలా ఏమంటారో మరి, అవి తీసుకొచ్చి అయితే ఇక్కడ అరేంజ్ చేస్తున్నాము. ఎందుకంటే అసలు వర్షం వర్షమే పడుతుంది కానీ ఆఫ్టర్నూన్ టైంలో ఎండ బాగా వస్తుంది. ఇప్పటికీ ఇక్కడ కూలర్ అయితే యూస్ చేస్తున్నారు. సో అందుకే ఇక మా బావ అయితే ఈ తడకలు తీసుకొచ్చి ఇక్కడైతే ఫిట్ చేస్తున్నాడు. ఎందుకంటే మళ్ళీ డ్యూటీకి వెళ్తే కష్టమైపోతుంది కదా, అస్సలు దొరకరనమాట వీళ్ళు.
ఇంకా.
మేము వెళ్ళినప్పటికంటే ఇప్పుడు డ్యూటీస్ అయితే ఇంకా స్ట్రిక్ట్ అయిపోయాయి. అప్పుడేమో బైకాలో ఉండేదన్నమాట, ఇప్పుడు బైకాలో కూడా లేదంట. అందరూ కలిసి బస్సులో వెళ్ళి బస్సులో వస్తున్నారు డ్యూటీకి. సో అందుకే చాలా అంటే అసలు ఇక టైం అసలు సెట్ అవ్వదు. అవసరమైతే ఆఫ్టర్నూన్ టైంలో కూడా ఇంటికి రావడానికి ఉండదు. డే బై డే డ్యూటీయే అందరికీ తెలిసిందే కదా. సో అలా ఉంటుందన్నమాట. అందుకే ఇక వీలైనంత వరకు మా బావ చేసే పనులు ఏదైనా ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేస్తాడు ఈ టూ డేస్లో. ఓకే మరి I hope నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూనే ఉండండి. Thank you.